శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో ప్రథమ అధ్యాయంలో మనం 17వ శ్లోకంలోంచి మనం తెలుసుకుంటున్నాం. ముందుగా భగవద్గీతలోకి వెళ్ళే ముందు స్నేహభావం. ఇంతకీ 6 నెలలు సహవాసం చేస్తే వీరు వారు అవుతారా అని చెప్పి మనకు ఒక సామెత ఉన్నది. ఇది విద్యార్థులకి, ముఖ్యంగా పాఠశాల విద్యార్థులకి, కళాశాల విద్యార్థులకి, విశ్వవిద్యాలయాల విద్యార్థులకి అంతమందికి తెలుసుకోవలసినటువంటి విషయం. స్నేహం ఎవరితో చేయాలి, ఎవరితో చేయకూడదు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవాలి. స్నేహమే మనల్ని తీసుకువెళుతూ ఉంటుంది పైకి. Best friends, rest friends, pest friends అని ముగ్గురు ఉంటారు. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మంచివాళ్ళు. వీళ్ళు నీ తాలూకా శ్రేయస్సును కోరి నీ కోసం ఏది చేయడానికైనా సిద్ధంగా ఉండడానికి వచ్చిన వాళ్ళే నిజమైనటువంటి స్నేహితులు. రెస్ట్ ఫ్రెండ్స్ అంటే విశ్రాంతి. సరేలే చూద్దాంలే అనేసి నీకు ఏదైనా అపాయం జరిగి ఎప్పుడైనా వచ్చింది అనగానే ఏదో ఒక రకంగా తప్పించుకుంటారు. ఇకపోతే పెస్ట్ అంటే చీడపురుగు లాంటి వాళ్ళు. నీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని దోచుకున్నంత వరకు మాత్రమే, తర్వాత నీతో సంబంధం లేదు వాళ్ళకి. ఇలాగ 3 రకాలైనటువంటి స్నేహాలు, ఈ స్నేహం రకాలుగా ఉంటుంది. అయితే అందుకే అన్నారు, మృగము మృగముతోడ వృషశంబు వృషంబుతోడ హయము హయముతోడ నందు చెలిమి మూర్కు మూర్కుతోడ బుధుడు బుధునితోడ శీలజాతి సమత తెలుగు జలుగు మైత్రి. లేడీ లేడీతోని, ఆవు ఆవుతోని, గుర్రం గుర్రంతోని, మూర్ఖుడు మూర్ఖుడితోని, పండితుడు పండితుడితోని స్నేహం చేసుకుంటారు. ఇది లోకంలో ఈ స్నేహభావం అనేది శీల సామ్యాన్ని బట్టి, జాతిని బట్టి పెరుగుతూ ఉంటుంది, వృద్ధి చెందుతుంది. మృగా మృగై సంగ మను ప్రజంతిగా వచ్చ గోభిస్తురగాస్తురంగై మూర్ఖాచ్చ మూర్ఖై సుదియా సుదిభి సమానశీల వ్యసనేసు సఖ్యం అని దీని తాలూకా అర్థం. అలాగే ఇక్కడ మనకి ఏమిటి అంటే, మనస్సు వాక్కు కర్మ మాలిన్యరహితమై మాన్యజనులు పుడమి మసలుచుండ తలపు మాట చేత మలినుడై కలునుండు కలుడుండు తెరసి మొలగిమోయి తెలుగు బిడ్డ ఈ భూమి మీద పూజ్యులైనటువంటి మహనీయులు మనోవాక్కాయ కర్మలందు అంటే త్రికరణ సిద్ధాలు, త్రికరణములు అంటే దోషములు లేకుండా నడుచుకుంటారు వాళ్ళు. కాగా దుష్టులైనటువంటి వాళ్ళు ఆ త్రికరణాల దోషాలు కలిగి ఉంటారు. కాబట్టి ఓ తెలుగు బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఉండవయ్యా అని చెప్తున్నారు. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనం మనస్యన్యద్వతన్యస్య కార్యే చాన్యద్గురాత్మానం. అంటే ఇక్కడ మనకి ఎక్కడ పెడితే అక్కడ మన ఇష్టానుసారంగా సత్యము ధర్మం. సత్యం ఎప్పుడైతే నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ సత్యాన్ని ధర్మాన్ని ఆచరించిన వాడికి సంపద విపరీతంగా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి శిరస్సు వంచి నమస్కారం చేస్తుంది సమాజం. ఏమి కాబట్టి ఇక్కడ మనకి అధమనరుడు గోరు అర్ధంబే మనసార మధ్యముండు గోరు మానధనము లుత్తముండు గోరు ఉచితమానమొకటే మానమొకటే ధరణి మహితధనము. లోకంలో అధముడు మనసారా ధనాన్నే కోరుకుంటాడు, వాడికి ఇంకేమీ అక్కర్లేదు, వాడికి ధర్మం కానీ సత్యం కానీ అక్కర్లేదు వాడికి. మధ్యముడు మానధనాలు రెండూ కోరుకుంటాడు. ఉత్తముడైతే మాత్రం ధనం అక్కర్లేదు, తన మానాన్నే కోరుకుంటాడు. మానము అంటే ఏమిటి? ఇక్కడ తెలుసుకోవలసినది ఏమిటి అంటే క్యారెక్టర్, శీలము. కాబట్టి ఇక్కడ మనకి క్యారెక్టర్ ముఖ్యం, అంటే తన తాలూకా శీలం. ఈ శీలం కానీ పోయిందనుకోండి, అందుకే రెండు చాలా విలువైనటువంటివి. ఏమిటా రెండు విలువైనటువంటివి? కాలము, శీలము. కాలం వెళ్ళిపోయిన కాలం, గతించిన కాలం తిరిగి రాదు. అలాగే శీలం, ఒకసారి మనిషి పైన విశ్వాసం పోయిందనుకోండి, విశ్వాసాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. అది మనం తెలుసుకోగలగాలి. ధర్మ మార్గగతులు తప్ప బోధించిన గురువునైన సరుకు గొనగరాదు. దైత్య గురుడు హరికి దానమీరాధన బలిమి తనతి నుడికి విలువ నీదే. ధర్మానికి ధర్మం గొడుగు లాంటిది. ఆ ధర్మానికి మనం ఎప్పుడూ దాని నీడలోనే ఉండాలి. కాబట్టి ఇక్కడ మనకి ఏమిటంటే స్నేహం. స్నేహం అంటే ఏమిటి? నీరము తప్తలోహమున నిల్చి అనామకమై నశించునా నీరమ ముత్యమట్లు నళినీదళ సంస్థితమైతనర్చు నా నీరమి సుక్తిలో బడి మణిత్వముగాంచు సమంచిత ప్రభం పౌరుష వృత్తులిట్లు దమ మధ్యమునుత్తమం గుల్చువారికి అంటాడు భర్తృహరి సుభాషితాన్ని రచించినటువంటి ఏనుగు. సుభాషితాన్ని అనువదిస్తూ ఏనుగు లక్ష్మణ కవి అన్నాడు. ఏమిటన్నాడు? మహానుభావుడు చెప్పాడు, నీటి చుక్క వేడి వేడి పెనం మీద పడింది అనుకోండి, అది ఏమిటవుతుంది? ఆవిరైపోతుంది. అదే నీటి చుక్క పచ్చని తామరాకు మీద పడితే ఎలా కనిపిస్తుంది? ముత్యంలా కనిపిస్తుంది, తళతళ మెరుస్తూ ఉంటుంది. ఆ నీటి చుక్కే ముత్యపు చిప్పలో పడితే ఏమిటవుతుంది? మణిలా రూపుదిద్దుకుంటుంది. అదేవిధంగా అధములు, మధ్యములు, ఉత్తములు సాంగత్యాన్ని బట్టి మన వ్యక్తిత్వం తీర్చిదిద్దబడుతుంది. మనం పెరిగే పరిసరాల తాలూకా వ్యక్తుల జీవన విధానం, సంస్కారం మనల్ని తీర్చిదిద్దుతుంది.
మన తాలూకా వ్యవహార శైలి, నడవడిక పూర్తిగా ఆ పరిసరాలకు అనుగుణంగానే అలవాటు పడుతుంది. పుస్తకాలు చదివేవాడి పరిసరాల్లో ఉంటే పుస్తకాల పుటకలు పేజీలు తిరగవేయడం మనస్సు మడుతుంది. పేకాట ఆడేవాడి దగ్గర వాడితో స్నేహం చేస్తే వాడితో పాటే పేకాట ఆడడం, గంజాయి తాగడం, ఏమి ఇకపోతే మదిరా వ్యసనం, వీటన్నిటి మీద వెళుతూ ఉంటుంది. సహవాస దోషం అంటారు. 6 నెలల సహవాసం చేస్తే వీడు వాడు అవుతాడని ఇంత మనం ముందే చెప్పుకున్నాం. పట్టుదలతో మనం గమ్యం వైపు పరుగులు తీస్తున్నప్పుడు పక్కదారి పట్టించడానికి దుష్టశక్తులు వ్యక్తుల రూపంలో, పరిస్థితుల రూపంలో మనల్ని ఎప్పుడూ ప్రభావితం చేస్తూ ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. కాబట్టి మనకిక్కడ మనం ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి, మనం చాలాసార్లు బలహీనమైనటువంటి మనస్కులమై మొహమాటాలతో చిన్న చిన్న ప్రలోభాలకు లొంగిపోతే స్నేహం పేరుతో హానికరమైనటువంటి వ్యసనాలకి బానిసలైపోతున్నటువంటి చాలామంది ఉన్నారు. ఎంతోమంది మేధావులు తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చినటువంటి పిల్లలు ఎంతోమంది తయారైపోయారు. నిజానికి అవి ముందు చిరుజల్లులాగా మన జీవన నందనవనంలోకి ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టి ఆ తర్వాత పెను తుఫాన్లాగా విపరీతంగా కల్లోలపరిచి మనల్ని కబళించేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మన చేతిలో ఉన్నటువంటి ఈ సెల్లే ఉన్నది. ఈ సెల్ లేకపోతే మానవుడి తాలూకా జీవన విధానం, జీవన గమ్యం పూర్తిగా స్తంభించిపోతుంది. దీనికి మనం వశం అయిపోయాం. పూర్వం మానవుల తాలూకా జీవన విధానం ఉండేది. కానీ ఎలాగైతే విద్యుత్తుకి మనం బానిసలయ్యామో, విద్యుత్తు వల్ల ఎంత మనం ప్రయోజనాన్ని పొందుతున్నామో అంతే ప్రమాదాన్ని కూడా మనం చవి చూస్తున్నాం. అలాగే ఈ సెల్, ఈ అంతర్జాలం తాలూకా ఉన్నటువంటి ప్రపంచంలో మొత్తం ప్రపంచాన్ని అడిచేతిలో ప్రపంచాన్ని చూస్తున్నటువంటి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ సెల్లు మన శరీరంలో ఒక భాగం అయిపోయింది. ఇది శరీరంలో బయట ఒక భాగంగా ఉంది. ఇది మనం తిండి లేకపోతే వారం రోజులు ఉండొచ్చేమో కానీ ఈ సెల్ అన్నది లేకపోతే వాడి జీవన విధానం, జీవన స్టైల్ మొత్తం పూర్తిగా స్తంభించిపోతుంది. ఎందుకు? బ్యాంక్ అకౌంట్లు, అన్ని ఆర్థిక లావాదేవీలు, చుట్టాలతో మాట్లాడడం, పక్కాలతో మాట్లాడడం, అన్ని వ్యవహారాలు దీని ద్వారానే జరుగుతాయి. కాబట్టి దీనికి కానీ మనిషి వశమైపోయాడు. దాని గుప్పిట్లో మనం ఉన్నాం, మన గుప్పిట్లో అది లేదు. అలాగే మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఇక్కడ సత్పురుషుల తాలూకా సాంగత్యం అంగడిలో అత్తరు సువాసన లాంటిది. ఇక్కడ అంగడివాడు నీకు ఏమీ ఇవ్వకపోయినా అక్కడ ప్రసరించే అక్కడ సువాసన, మల్లెపూలు ఉన్నాయనుకోండి, ఆ మల్లెపూల తాలూకా, సంపెంగ పూల తాలూకా వాసన మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మహనీయుడు ఎక్కడున్నా ఆ కాంతిపుంజం మన మీద ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి friendship is always a sweet responsibility, never an opportunity.
కాబట్టి మనిషికి సహవాసాలు బలాన్ని, బాధ్యతని పెంచేదిగా ఉండాలి. కానీ ఈ పరిచయాలు కాస్త ఎలా తయారైపోయాయంటే అవకాశవాదాలుగా తయారైపోయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తాత్కాలికంగా మనం పబ్బం గడిచిన భవిష్యత్తులో మన ప్రవర్తనని, వ్యక్తిత్వాన్ని సమాజం చాలా చులకనగా చూస్తుంది, మనకి అవకాశవాదులుగా ముద్ర వేసేస్తుంది. కాబట్టి స్నేహం మధ్యలో ఇటువంటి పనికి మాలినటువంటి స్వార్థ బుద్ధి రాజకీయాలు మాత్రం ఉండకూడదు. కాబట్టి be polite to all but intimate with a few అంటాడు. కాబట్టి ఇక్కడ మనకేమిటి, మనకి కపట వ్యక్తుల తాలూకా స్నేహం చాలా జాగ్రత్తగా ఆచితూచి వేసి అడుగు వేసి తెలుసుకోవాలి. నిజానికి మనకి మనసు మించినటువంటి సహవాసి కానీ శ్రేయోభిలాషి కానీ ఇంకెవరూ లేరు. అందుకే ఇతరుల సహవాసం కన్నా ముందు మన సహవాసం మనకి సానుకూలంగా ఉండాలి. మన మనస్సుని మనం నియంత్రించుకుని మన మనస్సే మనకి మంచి అభివృద్ధి తీసుకొస్తుంది, మన మనస్సే మనల్ని అధపాతాళానికి తీసుకువెళ్ళిపోతుంది. కాబట్టి మనస్సుని మనం కరెక్ట్గా ఉంచుకోగలిగితే, దాన్ని ఏకాగ్రతంగా దాన్ని మనం నియంత్రణగా ఉంచుకోగలిగితే మనిషి ఎంత పైకైనా అభివృద్ధికైనా వెళ్ళగలుగుతాడో ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇవాళ మనం శ్లోకాలను చెప్పుకోవడానికి వెళుతున్నాం. కాశ్యచ్చ పరమేశ్వాస శిఖండి చ మహారథ ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చాపరాజిత ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వసః పృథివీపతే సౌభద్రచ్చ మహాబాగు శంకాన్ దద్మహు పృథక్ పృథక్. ఇది నిన్ననే మనం చెప్పుకున్నాం. అయ్యా, విలువిద్యలో పేరు మోసినటువంటి కాశీరాజు, వీరుడైనటువంటి శిఖండి, ద్రుపదపుత్రుడు ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు వీళ్ళంతమంది ఉన్నారయ్యా, వీళ్ళంతమంది ఈ శంఖాన్ని పూరించారు అని చెప్పారు. అంటే ఇందులో చెప్పవలసింది ఏమిటంటే స్నేహం. దుర్యోధనుడికి ఎంతోమంది వెళ్ళి చెప్పారు, ఏమిటి నాయనా ఇది తప్పు పద్ధతి కాదు, నీ సొంత అన్నదమ్ములయ్యా వాళ్ళు, వాళ్ళ దాయాదులు, వాళ్ళకి ఇవ్వవలసినటువంటి రాజ్యభాగాన్ని వాళ్ళకిచ్చి అలా ఇవ్వకపోవడం చాలా తప్పు అని ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా కూడా వినలేదు. చిట్ట చివరికి శ్రీకృష్ణ భగవానుడు చెప్పినా కూడా వినలేదు, ఎవరు చెప్పినా వినలేదు. శ్రీకృష్ణ పరమాత్మ పడుకుంటే కనీసం కూర్చున్న మనిషి లేవలేదు. ఏమి శ్రీ అర్జునుడు ఎక్కడ కూర్చున్నాడు? శ్రీకృష్ణుడి తాలూకా పాదాల దగ్గర అక్కడన చేతులు కట్టుకుని అక్కడ ఉన్నాడు. అంటే మహానుభావులకి ఇవ్వవలసినటువంటి గౌరవం, వినయ విధేయతలు మనిషిలో మనిషి ద్వారా తెలిసిపోతుంది. అతి వినయం ధూర్త లక్షణం అని కూడా అది కూడా ఉంటుంది. దాన్ని కూడా మనం తెలివిగా ఆలోచించి వీటి నిజమైనటువంటి వినయమా లేకపోతే స్వార్థ వినయమా అని రెండు రకాలుగా కూడా ఆలోచించాలి.
కాబట్టి ఇక్కడ పద్యం శ్లోకం. స ఘోషో ధార్తారాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యమనాదయన్ తుములో వ్యమనాదయన్. అక్షయం వై భూమ్యాంతరిక్షములు దిక్కు దిక్కులు చూసి ప్రతిధ్వనించి ధార్తారాష్ట్రులు హృదయ విదారకముగా నంకులమ్మయ్యి శంఖ శబ్దరాశి. అంటే ఈ శంఖాల తాలూకా నినాదాలు భువన భోంతరాళాలు ఆక్రమించి దిక్కులు పిక్కటిల్లేలాగా ప్రతిధ్వనిస్తున్నాయి. కౌరవుల తాలూకా హృదయాలని బద్దలు కొట్టేటట్టుగా భయంకరమైనటువంటి వికటాట్టహాస ధ్వనితో వినిపిస్తున్నది అక్కడ. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తారాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే దమ రుధ్యమ్య పాండవ ప్రవృత్తే శస్త్ర సంపాతే దమ రుధ్యమ్య పాండవ హృషీకేశం తదా వాక్యమిదమాపా మహీపతే. సేవయోరుభయోర్మధ్య రథం స్థాపయ మే అచ్యుత యావదేతాన్ విరీక్షే అహం యోద్ధ కామో అవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణ సముద్యమే రణ సముద్యమే. అంతశస్త్రాపహం నల్పునట్టి వేళ యుద్ధ సన్నద్ధులై నిలిచియున్న ఎట్టి ధార్తారాష్ట్రాదులంగాంచి తనదు దివ్యధనువునెక్కడి కృష్ణుని గని కిరీటి ఎవరెవరి నెదిర్చి రణమ్ము నీవుడు ఎవరెవరి నెదిర్చి రణమ్మునిప్పుడు నేను చేయవలయను సంసిద్ధ చిత్తులగుచు వచ్చి నిలిచిన వారు లెవ్వార అనుచు గానవల నేను అచ్యుత కాన ఉభయ బలముల మధ్య దగతేరు నిలుపునిప్పుడు. అర్జునుడికి కాళ్ళు చేతులు ఆడటం లేదు, నోరు ఆడటం లేదు, చేతిలో మొత్తం చేతిలో ఉన్నటువంటి బాణం జారిపోతోంది, చేతులు పట్టు తప్పే, నోరు మొత్తం అంతా కూడా మొహం కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి, కాళ్ళు పట్టు లేదు. ఇంతటి మహాపరాక్రమవంతుడైనటువంటి అర్జునుడికి కూడా చూడంగానే చుట్టూ చూసిన అంతమంది కూడా తన బంధువులే. ఎవరిని నేను చంపాలి, వీళ్ళంతమందిని నేనెందుకు చంపాలి, ఎందుకు నాకు ఈ భగవంతుడు నాకేమిటి ఈ పరిస్థితి, ఈ దిక్కుమాలిన పరిస్థితి ఎందుకు వచ్చిందా అనేసి బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఏమి యోక్షమాన నవేక్షహం య ఏతత్ర ఏతే అత్ర సమాగతాః. చూడండి, యోత్సమాన నవేక్షే అహం య ఏతే అత్ర సమాగతాః ధార్తారాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షవః. దుష్ట దుర్యోధనుడికెంతో ముదంబు గలుగునాజి సాయపడు నక్కర వెలంగ నక్కర చక్కర చలంగ దిక్కు లేనట్టి చావుకే తెంచి ఇచట వరుస నిలిచిన వారినే నరయవలయు అని కిరీటి వచించిన ఎంతలోన నాతో యుద్ధం చేయడానికి ఎవరు వచ్చారు, ఇంకా ఎవరెవరు దుర్యోధనుడికి సహాయం చేయడానికి వచ్చారో మొత్తం అంతా చూస్తున్నాడు.
ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేవయోరుభయోర్మధ్య స్థాపయిత్వ రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖత సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూతి. తత్ర పశ్య స్థితాన్ పార్థ పితృవధ పితామహన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ నకింస్తదా సఖింస్తదా స్వసురాన్ సుహృదచ్చైవ సేవయోరుభయోరపి. అంటే వీళ్ళంతమంది నా బంధువులంతమందిని చూస్తూ ఉంటే అందరూ ఉన్నారు. అర్జునుడి తాలూకా మాటలు విన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఉభయసేనల మధ్య భీష్మ ద్రోణుల ఎదురుగుండా సమస్త భూపాలు వీళ్ళంతమందిని కూడా చూసి రథాన్ని నిలిపి కౌరవుల తాలూకా సైన్యాన్ని చూసి అర్జునుడితో చెప్పాడు, ఇప్పుడు రథం నుంచి మీ ఇద్దరి తాలూకా సైన్యంలో ఉన్నటువంటి తాతలు, తండ్రులు, మేనమామలు, మానులని, గురువులని, సహోదరులని, పుత్ర పౌత్రులని, మిత్రులని అందరినీ చూడవయ్యారు. కాబట్టి ఇక్కడ మనకు తెలుసుకోవలసినటువంటి విషయం, ఇంతమందిని చూశాడు. చూడంగానే అక్కడ మహానుభావుడికి నోట మాట రాలేదు. కాబట్టి మనస్సుకి సరి అయినటువంటి శిక్షణ ఇవ్వాలి. మనస్సుకి సరి అయినటువంటి శిక్షణ ఇచ్చుకోకపోతే ఎవడు ఏం చేయలేడు. చిద్రమెన్నువాడు శిష్యుడు తానవునే, చిద్రమెరుగువాడు శిష్యుడగును, చిద్రమెరిగి విడువు భద్రంబు చేకూరు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మనం ఏమిటి చేస్తున్నాము? మనస్సుకి మాత్రం మనం సరి అయినటువంటి శిక్షణ ఇవ్వకుండా ఉన్నాం. మనస్సుకి సరి అయినటువంటి శిక్షణ ఇచ్చినట్లయితే ఎంతటి ఎంతటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి అవరోధాలు వచ్చినా, ఎటువంటి కఠినమైనటువంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కోవడానికి వాడు సంసిద్ధుడవుతాడు. అంటే ఇతరుల తప్పులు ఎంచకుండా తన తప్పులు గుర్తించి వాటిని సరిదిద్దుకున్నవాడే నిజమైనటువంటి ప్రయోజనాన్ని పొందుతాడు అని వేమన చెప్పాడు. ఇక్కడ ఎవడు పరాయి వాడు లేడు, ప్రపంచమంతా నీ సొంతమే అన్నది ఉపదేశం తాలూకా రెండో భాగం. అందరూ భగవంతుడి సంతానమే అయినప్పుడు అంతా తన సొంత వాళ్ళే అవుతారు. మనం ఇతరుల్ని దూషిస్తున్నాము అంటే ఒక విధంగా భగవంతుడిని దూషిస్తున్నట్లే. మనం ఈ సత్యాన్ని గుర్తించుకునే ప్రయత్నం చేస్తే ఇతరుల దోషాలను చూడడం మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, చూడలేము కూడా. అప్పుడు సునాయాసంగా ఇతరుల పట్ల సత్సంబంధాలను మనం పెంచుకోగలం. మనం చెడు అలవాట్లు మానుకోవాలి అంటే వాటి పట్ల వ్యతిరేకమైనటువంటి మంచి అలవాట్లు చేసుకోవాలి. మనిషి ఎదురుగా ఉన్నప్పుడు సొంత వాడిలా మాట్లాడి ముందు నంది వెనకాతల పంది మాట్లాడడం, వెనక్కి తిరిగాక వాడిలో ఉన్నటువంటి తప్పులు వెతకడంలో తృప్తి చెందడం అది మూర్ఖత్వం అవుతుంది. కానీ అది ఒక చతురత అనిపించుకోదు. మనం అలవాటుని ఎలా మానుకోగలం? ప్రతి ఒక్కరిలో ఏవో కొన్ని సద్గుణాలు ఉండే తీరుతాయి. మనం ఆ సద్గుణాన్ని ప్రాధాన్యం ఇస్తే వాటిని బట్టి మనం మనిషికి గౌరవం ఇస్తే సరిపోతుంది. వాటిలో ఉన్నటువంటి దురలవాట్లు మనకు అనవసరం. ఇది తెలుసుకుంటే చాలు మనకి, అంతకు మించి అక్కర్లేదు. అయ్యా ఇక్కడికి హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే.